ఊబకాయానికి కారణం ఏంటి?
ఇందాక మాట్లాడుకున్నట్లు సైకిల్ చేంజ్ అయిపోవడం, ఇష్టం వచ్చిన రీతిగా టైం లేకుండా తినడం, ఈ నిద్ర లేకుండా ఉండడం, మీరు అన్నట్లు ఆరోగ్యకరమైనది కాకుండా టేస్టీ ఫుడ్కి ఎక్కువ అలవాటు పడిపోవడం.
ఒబిసిటీ. దీనివల్ల ఏం డ్యామేజ్ అయింది? సిస్టమ్ ఉందమ్మా, డైజెషన్ సిస్టమ్ అనేది డ్యామేజ్ అయ్యింది కాబట్టి మీరు తిన్న ఆహారం పూర్తిగా అరుగుదలకి వెళ్ళకపోవడం వల్ల మిగిలిపోయిన వ్యర్థం పొట్టలో బాడీ ఏం చేస్తుంటే ఒక చోట పెట్టేస్తుంటుంది, స్టోర్ చేస్తూ ఉంటుంది. ఆ తిన్న ఆహారంలో ఉండే ఆయిల్స్ ఫ్యాట్గా తీసుకెళ్ళి పేరుస్తూ ఉంటుంది. అంటే మీకు తీసుకున్న ఆహారం అరుగుదల సరిగ్గా లేదు, ఎండోక్రైన్ గ్లాండ్స్ సరిగ్గా పనిచేయలేదు, వ్యర్థాలు ఎలిమినేట్ చేయబడలేదు కాబట్టి బాడీ వాటిని ఏం చేయాలో తెలియక ఒక చోట అలా పేరుస్తూ ఉంటుంది. ఆ పేర్చి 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 శరీరాన్ని పెద్దగా చేసేసుకో. దాంతోపాటు శరీరంతో పాటు మనస్సు అంటే మెదడు, బ్రెయిన్ కూడా అలా ఒబిసిటీగా తయారైంది. నేనేమీ చేయలేను, నా వల్ల ఏమీ కాదు అనే మానసిక నిర్వీర్యం, మనసు కూడా ఇక ఒక న్యూన్యతాభావానికి, ఆత్మన్యూన్యతాభావం అంటారు, ఆ స్థితికి వెళ్ళిపోయిన తర్వాత ఇక బెడ్ రిటర్న్, మానసిక స్థితి, డిప్రెషన్.
ఓకే. ఎలా మరి ఆ పొట్ట భాగంలో ఉన్న కొవ్వు తగ్గడానికి కావచ్చు, లేకపోతే ఊబకాయం తగ్గడానికి కావచ్చు, ఏమైనా రెమెడీస్ చెప్పండి. ఎలాంటి ఆహారం తీసుకోవాలి? ఎలాంటి కూరగాయలు తీసుకోవాలి?
సిస్టమ్ను ముందు కరెక్ట్ చేయాలి. వేళాపాలా లేకుండా తినడం వల్ల దాన్ని ఆ టైంలో, అంటే ప్రతిదానికి సిస్టమ్కి ఒక టైం ఉంది. డైజెషన్, బ్రేక్ఫాస్ట్ అనేది 8 to 9 మధ్యలో జరుగుద్ది. ఆ సమయానికి కాకుండా 9:30 10 గంటలకి తినడం వల్ల అది అప్పటికే అమైనో యాసిడ్స్ రిలీజ్ అయ్యి అక్కడ ఫుడ్ లేకపోవడం వల్ల శరీర భాగాల్లో అది ఎక్కడైతే ఉందో అక్కడ తినేస్తుంటుంది డ్యామేజ్, అదే అల్సర్, గ్యాస్ట్రిక్. అలాగే లంచ్ 12 to 1 గంట, మనం 2 గంటలకి 3 గంటలకి తినడం వల్ల అక్కడ మళ్ళీ డ్యామేజ్ అవుతుంది. అలాగే ఈవినింగ్ 6 to 5, 4:30 to 5:30 అంతే టైము, తినే టైము. కానీ ఆ టైంకి తినేవాళ్ళు అసలు ఎవరు ఉండరు. దాని తర్వాత 9 గంటలకి 10 గంటలకి తింటున్నాం. దీన్ని పూర్తిగా మార్చేయాలి. నైట్ తినడం అనేది అవాయిడ్ అమ్మా. ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు ఎంత కాయ కష్టం చేసినా, మీరు ఎంత వర్కౌట్స్ చేసినా నైట్ తినడం అనేది జీరో, జీరో, ఎగ్జెప్షన్స్ ఏమీ లేవు. ఫ్రూట్స్ తినండి, అవి తినండి, ఇవి తినండి అని చాలామంది చెప్తున్నారు. ఈవినింగ్ 6 తర్వాత మీరు ఏమి తిన్నా వేస్టే, మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది. మీరు తగ్గాలనుకున్నా తగ్గరు. మీరు చపాతీలు తినండి, పని చేయవు, అనారోగ్యమే, ఆరోగ్యం కాదు. మీరు కడుపు మార్చేసుకుని డే అంతా వర్కౌట్స్ చేసేసి అవి చేసేస్తే, ఇప్పుడు మనం కొంతమంది సెలబ్రిటీస్ గురించి మాట్లాడుతుంటాం, లేనిపోని కొత్త కొత్త రోగాలు, కాస్ట్లీ రోగాలు అన్నీ వస్తాయి. సిస్టమ్కి తగ్గట్టే ఉండాలి. ఫ్రూట్స్ కూడా తినకూడదు, ఫ్రూట్ జ్యూసెస్ తాగకూడదు సూర్యాస్తమైన తర్వాత.
మనకి రాజీవ్ దీక్షిత్ అని ఒక ఆయన ఉండేవారు. ఆరోగ్యం గురించి ఆయన చాలా ప్రచారం చేశారు. అద్భుతమైనటువంటి, ఇప్పుడంటే యూట్యూబ్లో అవి ఉన్నాయి, ఆయన ప్రచారం చేసిన సమయంలో యూట్యూబ్లో అవి లేక ఏదో రికార్డ్ చేసి కొన్ని రికార్డ్స్ మిగిలినాయి. ఆయన చెప్పారు, ధర్మం ఒకటి ఉంటుంది, సృష్టి ధర్మం. ఏ జంతువు కూడా ఆరోగ్యంగా ఉండడం కోసం, ఒళ్ళు తగ్గడం కోసం జిమ్ములకి అవి వెళ్ళదు. సూర్యాస్తమైన తర్వాత అవేం తినవు. ఏ జంతువు కూడా గూటికి వెళ్ళిపోయే టైం ఉంటుంది. 6 గంటలకు చూడండి, ఆకాశంలో పక్షులు ఎగురుతూ ఉంటాయి. పక్షులు గూటికి చేరుకునే వేళ, గోవులు ఇంటికి చేరుకునే వేళ, గోధూలి సమయం. అంటే అంతే, ఆ టైం తర్వాత అవేవి తినవు. ఇంకా మనం దీన్ని మార్చుకోగలిగితే, మీరు ముందు ఫస్ట్ ఏం తినాలి ఏం తినకూడదు తర్వాత పక్కన పెడితే, ఎప్పుడు తినాలి ఎంత తినాలి అనే దానికి వస్తాం. సూర్యాస్తమైన తర్వాత మీరు ఏమీ తినకూడదు. చుక్క మంచినీళ్ళు, ఒక చుక్క, ఒక డ్రాపు బిందెడు నీళ్లతో సమానం. 20 లీటర్స్ ఒక వాటర్ డ్రాపు 20 లీటర్ వాటర్తో సమానం. అంటే శరీరం అంత శ్రమ పడుతుంది. ఇక మనం చేసేది చూడండి, ఒక డ్రాప్ నార్మల్ వాటరే 20 లీటర్స్ అవుతుంది. మనము 1 లీటర్ చల్లటి నీళ్లు, లేకపోతే 200 ml చల్లటి చిల్డ్ వాటర్, ఇంకా శరీరం ఎంత శ్రమ పడద్దో ఆలోచించండి. 1 డ్రాపే 20 లీటర్స్ అయినప్పుడు ఇది చాలా చిల్డ్, అంటే బాడీ తనం మెయింటైన్ చేసే టెంపరేచర్ 98 డిగ్రీస్ కదా నార్మల్ మెయింటైన్, అది మైనస్కి వెళ్ళిపోద్ది. 98 నుంచి మైనస్కి వచ్చి తన టెంపరేచర్ని, ఆ వాటర్ని మళ్ళీ హీట్ చేసుకోవాలి. తన తత్వానికి తగ్గట్టు ఒక టెంపరేచర్కి మళ్ళీ తెచ్చుకోవాలి. ఇది కిందకి లో అయ్యి మళ్ళీ మిషన్ ఎత్తుకోవాలి. అంటే మీరు ఒక ఎత్తైన కొండ ఎక్కుతున్నారు స్లోప్గా, సగం దూరం వెళ్ళిన తర్వాత ఇంజన్ స్టాప్ చేశారు, ఏంటి పరిస్థితి? వెనక్కి వస్తుంది.
మళ్ళీ వెనక్కొచ్చేస్తుంది.
అప్పుడు మళ్ళీ స్టార్ట్ చేసి గేర్ వేసి రేస్ చేశారు, అంటే ఎంత కన్జంప్షన్ జరిగింది పెట్రోల్. బాడీ సిస్టమ్ కూడా అంతే, అవి ఒక్కొక్కసారి పడిపోద్ది, బ్యాలెన్స్ తప్పి పడిపోయి యాక్సిడెంట్ అయ్యి, అంటే యాక్సిడెంట్ మీన్స్ అనారోగ్యం. మనం దాన్ని అలా డౌన్ చేయడం వల్ల రెగ్యులర్గా తిన్నప్పుడు కొంతవరకు అది తట్టుకునే కెపాసిటీ ఉంటుంది. ఒక స్టేజ్కి వెళ్ళిన తర్వాత అది పోద్ది. ఎయిడ్స్, క్యాన్సరు, అనారోగ్య సమస్యలు చాలా ఉన్నాయి. ఇవన్నీ వచ్చే అవకాశాలు ఎక్కువ పెరుగుతాయి. మీ బాడీలో వ్యాధి నిరోధక శక్తి తగ్గిపోద్ది. ప్రతి రోగాన్ని మీరు welcome చేస్తూ ఉంటారు ఇలా తినడం వల్ల. నైట్ పూర్తిగా అవాయిడ్, జీరో నైట్ ఫుడ్ అనేది, ఈటింగ్ అనేది జీరో తీసేయండి. పొద్దుటే గోరువెచ్చటి నీళ్ళతో, హాట్ వాటర్తో, లేకపోతే గోరువెచ్చటి నీళ్ళు, గ్రీన్ టీ చాలా రకాలు ఉన్నాయి, ఇవన్నీ చేయొచ్చు. మినిమం 250 ml దగ్గర నుంచి 1 లీటర్ వరకు గోరువెచ్చటి నీళ్ళు తాగొచ్చు, లేదా రాగి పాత్రలో వాటర్ వేసుకుని తాగొచ్చు. మీరు ఒబిసిటీ నుంచి బయటికి రావాలనుకుంటే ఈ వీడియో పనిచేస్తుంది, ఉపయోగపడుతుంది చూడాలనుకునే వాళ్ళకి. గోరువెచ్చటి నీళ్ళు కానీ, కొంచెం వేడిగా ఉన్నటువంటి గ్రీన్ టీలు కానీ, లేకపోతే రాగి చెంబులు. అంటే రాగి చెంబులు ఎందుకు అంటే కాచిన నీళ్ళకి ఏదైతే గుణం ఉంటుందో రాగి నీళ్ళకి ఆ గుణం ఉంటుంది. ఆ నీళ్ళు తీసుకోవడం కానీ చేయాలి. తర్వాత అల్పాహారం అంటే తేలికగా జీర్ణం అవ్వాలి, అధికంగా శక్తినివ్వాలి. రా వెజిటేబుల్స్, ఫ్రూట్స్, స్ప్రౌట్స్ ఇక్కడ కుకింగ్ ఫుడ్కి వెళ్ళకూడదు, తత్వం వేరే, రెండు మిక్స్ చేయకూడదు. రెగ్యులర్గా ఎక్కువ తీసుకుని మీకు ఇష్టమైనటువంటి వెజిటేబుల్ are non vegetable, హెవీగా లంచ్ హెవీగా ఉండాలి. ఇక్కడ మీకు ఒకటే గుర్తుపెట్టుకోవాలి, మాంసాహారానికి అరుగుదల శక్తి సమయం ఎక్కువ పడుతుంది, 54 గంటలు. ఇవాళ మీరు మధ్యాహ్నం లంచ్లో చికెన్ బిర్యానీ తింటే 54 అవర్స్ తర్వాత మళ్ళీ ఇంకేమైనా తినాలి. అలా తినగలిగితే మాంసం తినండి.
ఓకే.
సింహం దగ్గరికి ఎప్పుడైనా, సింహాన్ని ఎప్పుడైనా చూసారా, విన్నారా? పులి ఇవన్నీ మాంసాహారం తింటాయి. ఒకసారి తిన్న తర్వాత కడుపు నిండిపోతుంది. మీరు దాని దగ్గరికి మనిషి వెళ్ళినా ఏం చేయదు అది. అంటే దానికి తెలుసు సృష్టి ధర్మం ఏంటంటే ఇది అరగడానికి 2 రోజులు పడుతుంది. ఆ 2 రోజులు అది ఇంక ఏ జంతువు దాని పక్కన ఏ జంతువు వెళ్ళినా దాన్ని ఏం ముట్టుకోదు. అది చంపి పక్కన పెట్టుకుందాం రేపు పొద్దున్న తిందాం అని ఉండదు. ఆకలేస్తేనే వేటకి వెళ్తుంది, తినేస్తుంది, తినొచ్చి పూర్తిగా అరిగేంత వరకు మళ్ళీ ఇంకేం తిందవు. కానీ మనం మధ్యాహ్నం లంచ్ మంచి బావాచి బిర్యానీ, సాయంత్రం dinner KFC chicken, crispy chicken ఇలాంటివి తినేస్తూ ఉంటాం. మధ్యాహ్నం తినదే అరగడానికి 54 గంటలు పడుద్ది. మళ్ళీ నువ్వు మళ్ళీ వేసావు, దానివల్ల సిస్టమ్ డ్యామేజ్ అయ్యి ఈరోజు ఏమి అనిపించదు. వెళ్ళగా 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 కొత్త కొత్త రోగాలు, పేర్లు తెలియని రోగాలతో బాధపడాల్సి వస్తుంది.
ఓకే.
చాలామంది సెలబ్రిటీస్ సతమతం అయ్యేది అదే, ఇలా తినడం వల్ల. తిన్నంతసేపు రుచిగా బాగుంటుంది, దానివల్ల డ్యామేజ్ అవుతుంది. పూర్తిగా తగ్గాలి అనుకున్న వాళ్ళు పూర్తి వెజిటేరియన్ డైట్, సాత్విక ఆహారం 3 నెలల పాటు మీరు ఎలాంటి హార్డ్ ఫుడ్స్, ఫ్రైస్ అంటే చికెన్ ఫ్రై, మటన్ ఫ్రై, మీరు నాన్ వెజ్ అసలు జీరో నాన్ వెజ్ అమ్మ. వెజిటేరియన్ డైట్ పూర్తిగా వెజిటేబుల్స్, కాయగూరలు వీటిని తీసుకుంటూ పప్పు, పాలకూర, మంచి భోజనం, అప్పడం పెట్టుకుని హ్యాపీగా మధ్యాహ్నం భోజనం చేయండి. కడుపు నిండా తినండి, మీకు ఎంత కావాల్సి అంత తినండి. అయితే మళ్ళీ రేపు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వరకు ఫ్రూట్స్ తినేంత వరకు ఇంకేం తినొద్దు. దీన్ని ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అంటారు. వెస్ట్రన్ కల్చర్, మనది కాదు వెస్ట్రన్ కల్చర్, కానీ మన దాంట్లో ఉంది. సూర్యాస్తమయం తర్వాత తినకండి అని చెప్పేది అదే. మనకి గ్యాప్ ఎంత ఉంటుంది? మధ్యాహ్నం లంచ్ తర్వాత రేపొద్దుట మనం మళ్ళీ బ్రేక్ఫాస్ట్ చేసే టైం 16 అవర్స్ అద్భుతంగా పనిచేస్తుంది.
16 hours.